నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. చాలామంది మనకు ఉన్న దగ్గర రిలేషన్ మెయింటైన్ చేయడానికి సాధకాలు బాధకాలు ఏమన్నా ఉంటే దగ్గర వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు, ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ. అది మనోళ్ళు ఏమని చెప్పుకుంటారంటే, చెప్పడం వల్ల కొంచెం బరువు తగ్గుతుంది, అవతల వాళ్ళు కొంచెం ఓదార్చినట్టు మాట్లాడతారు, ఏదన్నా పరిష్కారం ఇస్తారు, మనకు ప్రాబ్లంలోకి వెళ్ళి మనం బయటపడడానికి అవకాశం ఉంటుందని ఏదో ఒక మంచి శ్రేయోభిలాష అనుకొని వాళ్ళ పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళందరితోటి షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి మీద కొంచెం రిలేషన్ మంచిగా అనిపించి, సరే ఇప్పుడు ఇంట్లో ప్రతి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనోళ్ళే కానీ చెప్పుకుంటారు. కానీ అది చెప్పుకోవడం అనేది చాలా వరకు మైనస్. అసలు నన్ను అడిగితే మన ఇంట్లో భార్యాభర్తలకు చిన్న ఇష్యూ జరిగినప్పుడు మన ఇంట్లోనే మనం బెడ్రూమ్లో, హాల్లోనో, కిచెన్లో కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవాలి తప్ప, నా భర్త గిట్ల ఉంటాడని బయట ఆడోళ్ళు, నా భార్య గట్ల ఉంటుందని బయట భర్త, ఎక్కడ కూడా మూడో వ్యక్తికి మన పర్సనల్, మన ఫ్యామిలీలో జరిగిన విషయాలు ఎప్పటికి కూడా చెప్పద్దు. ఇవన్నీ ఎందుకు చెప్తా అంటే, ఇప్పుడు ఒక భార్య భర్త పొరపాటున ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా ఇష్యూ జరగంగానే భార్య పోయి తెల్లారి పక్కింటి ఆమెకి చెప్పింది. ఆ పక్కింటి ఆమె ఊరుకోదు కదా, ఏదో అక్క వదిన అని వరుస కలుపుకొని ఆడోళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రికి ఇట్లా జరిగింది అక్క, ఆయన బాగా తాగొచ్చి గొడవ చేసిండు, నాకు మస్తు బాధ అనిపించింది, మస్తు ఏడ్చిన అది ఇది అని ఈమె ఏదో ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకొని ఈమె ఆమెతో షేర్ చేసుకుంటే అవతల వాళ్ళు ముంగటనేమో అయ్యో అవునా అని సానుభూతి చూపెట్టినట్టు మాట్లాడి ఆమె అక్కడికి వెళ్ళి వెళ్ళిపోగానే ఆ విషయాన్ని ఇంకోళ్ళతోటి కామెడీగా షేర్ చేసుకుంటే చెప్తుంది, దీనికి మంచిగా అయింది, ఇంక ఇట్లనే కావాలి, దీనికి బాగా జామ్ ఉంది, అట్లా ఇట్లా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది వాస్తవం. మనం కూడా ఎక్కడన్నా పది మందిలో కూర్చున్నప్పుడు మనం వచ్చేదాకా మన గురించి, మనం వచ్చినాక వేరేటో వేరేటోళ్ళ గురించి మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గర కూడా కూర్చోవద్దు. ఎందుకంటే మనం ఆడికి లేచిపోగానే నెక్స్ట్ మన గురించే మీటింగ్ నడుస్తుంది ఆడ. మనం ఉన్నాం గిది, మన బ్రతుకు గిది, కష్టమో సుఖమో మనమే మన ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నామనే బతకాలే తప్ప వాళ్ళకోళ్ళకో మన పర్సనల్ విషయాలు చెప్పుకుంటే కొద్ది అంత బాధ దిగిపోద్ది, బరువు తగ్గిపోద్ది మాత్రం అస్సలే అనుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అవతల వాళ్ళ ప్రాబ్లమ్స్ చూసి ఎంజాయ్ చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లా లేకుండా రాముడికి కూడా లేదు. రామునికి కూడా అయ్యవా రాజ్యం ఇయ్యలే, నువ్వు బయటకు పోయి పద్నాలుగేళ్ళు బతుకుపో బిడ్డ అంటే అడవికి పోయిండు. సీతమ్మని రావణాసురుడు ఎత్తుకపోయిండు. ఆయనే ఇక పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది. ఆయన ఆయన కంటే గొప్పలం అయితే మనం కాదు. ఫ్యామిలీ గురించి మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళు సూటిపోటి మాటలు అంటే భార్యను వనవాసానికి పంపించిండు. అతనికే తప్పలేదు, మనమెంత. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే పక్కోళ్ళతోటి మనం ఆడోళ్ళతోటి మగవాళ్ళతోటి ఏదైనా విషయాలు చెప్పుకుంటే వాళ్ళు దాన్ని చిన్న మ్యాటర్ను పెద్దగా చేసి లాస్ట్కు ఫ్యామిలీలా పెద్ద పెద్ద ఇష్యూలు తీసుకొచ్చే అంత గొడవలు చేసేటోళ్ళు ఉంటారు. మనమేమో వాళ్ళు మనోళ్ళే కదా అని మనం మన బాధలు చెప్పుకుంటాం. అవతలోళ్ళేమో మన బాధను కామెడీగా చేసి దాన్ని మనల్ని మనకు గొడవలు పెట్టే లెక్క దానిలో ఇంత మసాలా అద్ది దాన్ని ఇంకెక్కువ చేస్తారు. ఇప్పుడు అదే సినిమాలలో ఐటమ్ సాంగ్ లెక్క అటువంటి జనరేషన్లో ఉన్నాం మనం. చాలా వరకు పాపం ఇప్పుడు కొత్త కొత్తగా లగ్గం చేసుకునే కపుల్స్కి ఇవి అర్థమవుతలేవు. ఎందుకంటే కలియుగం స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్నాయి. మన సంసారాన్ని ఖరాబ్ చేయడానికి చాలామంది వెయిటింగ్ లిస్టులు ఉంటారు. మనం ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటే ఎంత వెయిటింగ్ లిస్ట్ పడుతుందో అట్లా వెయిటింగ్ లిస్టులు ఉంటారు. మీరు అబ్జర్వ్ చేయరి, చాలా వరకు ఒక అందమైన భార్య ఉండి, అందమైన భర్త ఉండి, ఇద్దరు అందమైన పిల్లలు ఉన్నోళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ఇట్లా ఇట్లా బతికేటోళ్ళు. కానీ ఇవన్నీ మన జనరేషన్లో ఇప్పుడున్న ఈ యువతకు కొత్తగా లగ్గమైన వాళ్ళకి తెలియదు. ఇప్పుడు భర్త పని మీద పోయి వచ్చేవరకల్లా భార్యకు పక్కింటి ఆమె నాలుగైదు ముచ్చట్లు చెప్తుంది. ఎందుకంటే ఈమె ఈమె గురించి అంతకుముందు ఎవరో ఏదో చెప్పుంటారు, ఆమె ఆకర్ష తీర్చుకోవడానికి వీళ్ళ మీద ప్రతాపం చూపెడుతుంది. ఇట్లా బాగా జరుగుతాయి, చాలామంది సంసారాలు ఖరాబ్ కూడా అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు సరే భర్త మాట అన్నా భార్య మాట అన్నా అది భార్య భార్యకు నీ మీద హక్కు ఉంటుంది, భర్తకు నీ మీద హక్కు ఉంటుంది, కుటుంబంలో తండ్రికి కొడుకు మీద హక్కు ఉంటుంది, కొడుకు తల్లిదండ్రుల మీద హక్కు ఉంటుంది. ఇది నాలుగు గోడల మధ్యలో జరిగే ఒక ఫ్యామిలీ డ్రామా. దాన్ని మనం అక్కడనే సొల్యూషన్ చేసుకొని ఒడగొట్టుకోవాలి. పది మందిలకు తీసుకుపోయి మనం ఎప్పుడైతే మన అనుకొని ఇంకోళ్ళకి చెప్తామో అక్కడి నుంచి మన ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. దాన్ని ఇంకా పెద్దగా చేస్తారు తప్ప సొల్యూషన్ అయితే మాత్రం దొరకది. అది చిలికి చిలికి గాలివానగా మారి కుటుంబాలు మొత్తం ఖరాబ్ అవుతాయి. అన్నదమ్ములలో మెయిన్ ప్రాబ్లం వచ్చేది ఆస్తి గొడవలలో కాదు, అన్నదమ్ముల భార్యల వల్ల. అన్నదమ్ముల భార్యలు ఏం చేస్తారంటే, అగో నువ్వేంది మీ తమ్మునికి బాగా సపోర్ట్ చేస్తున్నావు, మీ మరదలకి సపోర్ట్ చేస్తున్నావు అని భార్య ఇంటికి పెద్దోన్ని అంటది.
పెద్దోని భార్య మనది మనకు ఉండంగా నువ్వు వాళ్ళని ఎందుకు వెనకేసుకొస్తావు, మనం సపరేకుంటే అయిపోద్దిగా, మనకు పిల్లలు లేరా అని పెద్దోని భార్య అంటది. ఇవి అప్పటి మందం విని వదిలేస్తే ఈ అన్ని కుటుంబాలు మంచిగానే ఉంటాయి. కానీ ఏ ఒక్కళ్ళన్నా దాన్ని సీరియస్గా తీసుకుంటే ఇద్దరిట్లలో ఎవరో ఒక్కళ్ళు ఫ్యామిలీ విడిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉమ్మడి కుటుంబాలు మెయిన్ రీజన్ ఏంటంటే ఒకప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఒక పది మంది కుటుంబ సభ్యులు మొత్తం ఒకటే ఇంట్లో ఉందరు, ఏ ప్రాబ్లం ఉండకపో, మంచిగా కంబైన్డ్ ఫ్యామిలీ లాగా ఉన్నదో లేదో తిని మంచిగా బతుకుదురు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో అట్లా లేదు సార్. ఇప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద యుద్ధాలు చేసుకుంటారు. తొందరగా విడిపోవడానికి దారులు ఎక్కువ వెతుక్కుంటారు కలిసి ఉండడానికంటే. మన ఇప్పుడున్న అవగాహన రాహిత్యం, కుటుంబంలో పెద్ద మనిషికి సరైన ఇంటి పెద్దకు మనం ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు ఇవ్వకపోవడం, అవన్నీ ఏబట్టి వాళ్ళు తొందరగా ఫ్యామిలీకి దూరం అవుతారు. ఇక మనోళ్ళకు కలిసి కలవడానికి చాలా టైం తీసుకుంటారు కానీ విడిపోవడానికి టైం తీసుకుంటలేరు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మొన్న ఈ మధ్యకాలంలో మనకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఊరికే చీటికి మాటికి గొడవలు. నేను అందుకే వాళ్ళకి ఏం చెప్పిన అంటే, మీరు ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మీ ఇంట్లోనే నాలుగు గోడ మధ్యలో మాట్లాడుకోవాలి, బయట ప్రపంచానికి తెలియకుండా చూసుకోరు, ఏ ప్రాబ్లం ఉండదని చెప్పి. కానీ ఇద్దరు మొండే, భార్య మొండే, భర్త మొండే. దాన్ని పది మందిలోకి తీసుకొచ్చే వరకల్లా సంసారం ఎన్ని రోజులు నిలబడుతుంది? నువ్వు నన్ను ఇట్లా అన్నావు, నన్ను అట్లా అన్నావు అని ఇద్దరు ఎత్తేసుకున్నారు. ఇంత పెద్ద మనుషుల సమక్షంలో నువ్వు మీ ఇంటికి పో, వాళ్ళు వాళ్ళ ఇంటికి పోతారని పెద్ద మనుషులు తీర్మానం చేశారు. అందుకోసమే ఫ్యామిలీలో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు కుటుంబ సభ్యులు మీలో మీరే మాట్లాడుకొని మీలో మీరే సెటిల్మెంట్ చేసుకోరు తప్ప మూడో వ్యక్తికి తెలిస్తే మాత్రం నష్టపోతారు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.